Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు భారీ షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డులకు దాదాపు పది నుంచి పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూసి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది. అలాగే ఇక్కడ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారని చెప్పి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. మరి సన్న బియ్యం పథకం మాలాంటి పేదవారందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని కొంతమంది చెప్తుంటే, మరికొంతమంది ఈ యొక్క రేషన్ కార్డుదారుల్లో అనర్హులు ఉన్నారని చెప్పి ఆ అనర్హులంతా కలిసి ఈ యొక్క సన్న రేషన్ బియ్యాన్ని కూడా అమ్ముకుంటున్నారని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి వేగవంతంగా ముందుకు వెళ్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో వారికి, అలాగే ఇక్కడ పాత రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఈ తేదీ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ కొత్త రేషన్ కార్డులను, డిజిటల్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మనం రేషన్ కార్డు లేక ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా చాలా విలువైంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా మీరు తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడా కూడా ఆపొద్దు. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో మీతో పాటు మరొక పది మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది, ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మళ్ళీ పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీ king news updates ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మరింత మెరుగైన సమాచారం మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కోసం మనకు లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నవారు మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రేషన్ కార్డులు లేనివారు మరింత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే మనకు దాదాపు గత పది నుంచి పదహైదు సంవత్సరాల వరకు కూడా కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడ్డారు చాలామంది. మరి ఇప్పుడు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నా కూడా ఇక్కడ చాలామంది అనర్హులు దరఖాస్తు చేసుకున్నారని, మరి అనర్హులందరినీ కూడా తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ వెరిఫికేషన్లో చాలామంది అనర్హులు అని చెప్పి తేలుతూ ఉన్నారు. అందుకనే మనకి ఇక్కడ రేషన్ కార్డులను పంపిణీ చేయకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా మనకు చెక్ చేసి తర్వాత కొత్త రేషన్ కార్డులను నిజమైనటువంటి అర్హులకు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక రేషన్ కార్డులో కూడా మనకు రెండు రకాల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఏపీఎల్ మరియు బీపీఎల్ కార్డులు ఇస్తామని చెప్పారు. మరి బీపీఎల్ కింద మూడు రంగుల కార్డులను ఇస్తామని, ఏపీఎల్ కింద పచ్చ కలర్ రంగు కార్డుని ఇస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టింది. దాదాపు ఇరవై లక్షల మంది వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు ఇప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే ప్రాథమికంగా నిర్ధారించింది. మరి ఇందులో మనకు చాలామంది కార్డులు రిజెక్ట్ అయ్యాయి, కొంతమందివి, మరికొంతమందివి అర్హత లేకపోయినా కూడా చాలామంది అప్లై చేసుకున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క బీపీఎల్ కార్డులను అయితే ముందుగా మనకు పేదవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ బీపీఎల్ కింద కార్డులను అయితే పంపిణీ చేస్తారు. ఈ బీపీఎల్ కింద చూసుకుంటే మొట్టమొదటిగా మనకు మొట్టమొదటిగా ఏ కార్డు పంపిణీ చేస్తారని చూస్తే బీపీఎల్ కింద మూడు రంగుల కార్డుల్లో భాగంగా తెల్ల రేషన్ కార్డును పంపిణీ చేస్తారు. ఎవరైతే పేదవారు ఉంటారో వారికి ఈ తెల్ల రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే మిగిలినటువంటి వారు ఉన్నారో వృద్ధులు కానీ ఇలాంటి వారు, వారందరికీ కూడా అన్నపూర్ణ కార్డు, మరి నాలాంటి వికలాంగులకు వీళ్లకు మరికొంతమందికి అంత్యోదయ కార్డును ఎవరైతే అనాథలు ఉంటారో వారికి వీళ్ళందరికీ కూడా అంత్యోదయ కార్డును ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఈ విధంగా మూడు రంగుల కార్డులను పంపిణీ చేయడానికి cm revanth reddy గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే మనకు ఈ రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఈ ప్రింటింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది కాబట్టి ఇంకా మనకు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులన్నీ ఆన్లైన్ చేయడానికి కూడా సమయం పడుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం మరికొన్ని రోజులు మనం వెయిట్ చేయాలంటే ఈ నెల చివరి వరకు వెయిట్ చేయాలి. ఈ నెల చివరి వరకు కూడా వెయిట్ చేసి తర్వాత మనకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. మే నెలలో తప్పకుండా పంపిణీ చేస్తామని చెప్పి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది పక్కన పెట్టి మరొక అప్డేట్లకు కనుక వెళ్తే ఇప్పటికే మనకు పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ సన్న బియ్యం పంపిణీ అంతా బాగుందని చెప్పి రాష్ట్ర ప్రజలే స్వయంగా ప్రభుత్వానికి చెబుతూ ఉన్నారు. చాలా మంచి పథకాన్ని ప్రవేశపెట్టారు, చాలా మంచిగా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా కొంతమంది ఏంటంటే అనర్హులకు రేషన్ కార్డులు ఉన్నాయని, మరి ఎవరైతే అనర్హులు నిజమైనటువంటి పేదవారు ఎవరు కూడా అంటే ఈ దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలని చెప్పి సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు సీఎం రా cm revanth reddy గారు. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఇక్కడ ఈ సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తారు, ఈ నెల నుంచే పంపిణీ చేస్తున్నారు. మరి చాలామంది ఈ సన్న బియ్యాన్ని అయితే తీసుకోవడం జరిగింది. మరి పేదవాళ్ళంతా, నిజమైన పేదవాళ్ళంతా కూడా సన్న బియ్యాన్ని తింటూ ఉన్నారు, వారు సంతోషంగా కూడా ఉన్నారు. మరి ఇక్కడ చాలామంది అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఇక్కడ సన్న బియ్యాన్ని తీసుకుని మనిషికి ఆరు కేజీల చొప్పున ఈ సన్న బియ్యాన్ని కూడా మార్కెట్లో అమ్ముకుంటున్నారని చెప్పి ప్రభుత్వానికి మెసేజ్ అయితే వెళ్ళింది. మరి దీంట్లో దీనిపైన కూడా విచారణ జరిపి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హత ఉండి రేషన్ కార్డులు పొందారంటే ప్రభుత్వ అర్హతలకు లోబడి లేకుండా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డుదారులందరినీ కూడా తొలగించి ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కాబట్టి ఈ విధంగా ఉంటుంది పరిస్థితులు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా అలాగే రేషన్ కూడా కంటిన్యూగా తీసుకోవాలి, ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవాలి. అలా తీసుకోకపోయినా కూడా కార్డు రద్దు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఇక్కడ చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగం అవ్వాలి. ఎందుకంటే రేషన్ కార్డులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉన్నవారు ఇలా చేస్తున్నారు. మరి రేషన్ కార్డులు ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ మరే ఇతర పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు అందాలంటే రేషన్ కార్డులో తప్పకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు కూడా ఉండాలి. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా పాత రేషన్ కార్డుదారుల్లో ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని కూడా తొలగించేటువంటి కార్యక్రమం చేస్తారు. అలాగే ఇప్పటికే కొత్తకే కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. మరి ఇప్పటికే రేషన్ కార్డులను పంపిణీ చేయాలన్నా కూడా ఇటువంటి కారణాల చేత మనకు యొక్క రేషన్ కార్డుల తనిఖీ ప్రక్రియను అయితే చేపడుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ తనిఖీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కోటి రేషన్ కార్డులను ప్రింటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి దాని ప్రకారం నిజమైనటువంటి అర్హులు ఎవరో గుర్తించి వారికి ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా లేకపోతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా మరే ఇతర వారైనా కూడా వారికి ఏపీఎల్ కార్డులు ఇస్తారు. అంటే అబోవ్ పావర్టీ లైన్ కింద వారికి వారు ధనవంతులు అని చెప్పి వారికి ఒక రేషన్ కార్డును అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారో బీపీఎల్ కిందకు వస్తారు వాళ్ళు, బిలో పావర్టీ లైను. మరి బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వారికి మూడు రంగుల కార్డులు అయితే ఇస్తారు. నేను ముందుగా చెప్పినట్లు మూడు రకాల కార్డులు, మూడు రంగులు అనే దానికైనా మూడు రకాల కార్డులను అయితే ఇక్కడ పంపిణీ చేస్తారు. అంత్యోదయ కార్డు, అన్నపూర్ణ కార్డు, తెల్ల రేషన్ కార్డు. మరి ఈ విధంగా రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డుల దారులంతా కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు చాలామంది ఒకటి లేదా అంతకంటే ఎక్కువ దరఖాస్తులు చేసుకున్నారు. ఇలా అనేక రకాల కారణాలు ఉన్నాయి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారిలో కూడా. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిని అందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. తెలంగాణ ప్రభుత్వం మనకు మే నెల నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను అయితే నిజమైనటువంటి అర్హులకు మాత్రమే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.